దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. ఎనిమిదవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు చెప్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ కుటుంబీకులు పచ్చిక వలె విస్తరించుదురు. నీ కుటుంబీకులు పచ్చిక వలె విస్తరించుదురు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పూర్తి వచనము, నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురని నీకు తెలియను. ఇది వాగ్దానం. అయితే ఇంగ్లీష్లో ఒకసారి ఈ వర్షన్ చూసుకుంటే New Living Translation, you will have many children. నీకు విస్తరింప అంటే గొప్ప బిడ్డలు, సంతానము ఉండును. Your descendants will be as plentiful as grass. నీ యొక్క సంతానము అంటే నీ తర్వాత, నీ తదనంతరము ఒక పచ్చిక వలె, ఒక గడ్డి వలె అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించును. ఇది చాలా అద్భుత వాక్యము మనం నేర్చుకోబోతున్నాం. కారణం ఏంటంటే, ఒక మాటలో చెప్పాలంటే ఎలీఫజు అని తేమానీయుడైన ఎలీఫజు నాలుగో అధ్యాయము ఐదవ అధ్యాయము ఆయన మాటలు అన్నమాట. అప్పుడు ఆరో అధ్యాయము యోబు దానికి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. కారణం ఏంటంటే, నలుగురు స్నేహితులు వచ్చి యోబుకి దేవుని కోసం చెప్తున్నారు. ఇది భక్తి, కరెక్ట్. ఈ చెప్పబడిన మాట ప్రతీదీ కూడా సత్యము. ఏ విధముగా సత్యము అని చూస్తే యోబు గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ఏమని ఉంది? వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరినట్లు పూర్ణ వయస్సు గలవాడవై నువ్వు సమాధికి చేరెదవు. ఇది మేము పరిశోధించి చూసాం, ఇది ఖచ్చితం, అది కరెక్టు. కానీ ఇక్కడ ఇంకా చెప్పబడుతున్న మంచి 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 దేవుని కోసము గొప్ప మాటలు, ఎంత చక్కటి మాటలు దేవుని కోసం వీరు చెప్పారు అని మనం చూసినప్పుడు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, భూమి మీద వర్షం కురిపిస్తాడు, దీనులను ఉన్నత స్థలములలో ఉంచుతాడు, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తుతాడు. దేవుడు చాలా గొప్ప కార్యాలు చేసి నోటి మాటల వలన కలుగు నొప్పి కలుగకుండా నిన్ను భద్రపరుస్తాడు. గాయము చేయవాడైనా, గాయం కట్టువాడైనా, ప్రతి బాధలోంచి విడిపించువాడు అయినా, తప్పించువాడైనా, ప్రళయము వచ్చినా కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇవన్నీ కరెక్టు. ఎందుకని? ఇవి భక్తి చేసేవారు చెప్పే. కానీ దేవుడు ఎడారులను నదులుగా, నదులను రహదారులుగా చేస్తాడు. అయితే యోబు స్థితి ఏంటి? సమస్తము కోల్పోయి ఒంటరి అయి చనిపోవడానికి సిద్ధముగా, ఇప్పుడు చనిపోతాడా అన్న విధముగా యోబు పరిస్థితి ఉంది. అంటే అర్థం ఏంటి? వీళ్ళు ఏం చెప్తున్నారు? ఒకవేళ నీవు నీతిమంతుడవైతే, నీకెందుకు ఇలా జరుగుతుంది? ఎక్కడో నువ్వు ఏదో అన్యాయం చేశావు, ఏదో పాపం చేశావు కనుక నీకు ఈ స్థితి పట్టింది. దేవుడు ఎప్పుడు రెండు గుంపులు చేస్తాడు. తాను ఎంచుకున్న వాడిని ఒక గుంపు, తాను పరీక్షించబడవలసిన వారు ఇంకొక గుంపు. సో ఈ పరీక్షకు నిలబడిన వాడు ఎప్పుడు ఒంటరిగా ఉంటాడు, అతనికి సమస్తము తీసివేస్తాడు. అయితే ఇటు పక్కన అందరూ మంది మార్బలము జనాంగము ఉంటుంది, వీళ్ళ మాట గెలుస్తుంది. ఈ వ్యక్తి కృంగిపోయి నేల మీద బూడిదలో కూర్చున్నవాడు అవుతాడు. అయితే వీరికి సమస్తము వైభవము ఆడంబరము జరుగుతుంది కనుక మనుషులందరినీ ఇటు పక్కన పెడతాడు. అంటే ఎడారులను నదులుగాను, నదులు రహదారులుగా చేస్తాడు దేవుడు. అయితే దేవుడు ఏం చెప్పాలని ప్రయత్నిస్తాడు? సమాజానికి తన మహిమ నిమిత్తము ఒంటరి అయిన వాడిని వెయ్యి మందిగాను, ఎన్నికలేని వాడిని బలమైన జనంగాను. విశ్వాసము అంటే నీవు దేవుణ్ణి నమ్మి నీ ఏ స్థితికైనా దేవుడు చాలిన వాడు అని. అయితే భక్తి అనేది ఏమిటి అని అంటే నీతిమంతులకు మేలు చేస్తాడు, దుష్టులను శిక్షిస్తాడు. కనుక నీతిమంతులు బహుగా వర్ధిల్లుతారు. అది మనం చూసినప్పుడు కీర్తన డెబ్బై రెండవ ఆ కీర్తనలో ఏమని రాయబడింది? ఇక్కడ నీతిమంతుల సంతానము దేశములోని పర్వత శిఖరముల మధ్య ఆ యొక్క సస్యం అంటే గ్రీనరీ ఏ విధముగా గ్రీన్ గ్రీన్ గా ఉంటుందో దాని పంట లెబానోను వృక్షముల వలె, అదే విధముగా నేల మీద పచ్చిక వలె ఆ యొక్క తేజరిల్లే విధముగా నీతిమంతుని సంతానం ఉంటుంది. ఇది కరెక్ట్. అయితే ఇక్కడ ఇంకొక రకంగా చూస్తే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఆరో వచనంలో సర్వ శరీరులు గడ్డి వలె ఉన్నారు అని చెబుతూ, దేవుడు ఎప్పుడైతే ఎండని పంపిస్తాడో నిశ్చయముగా గడ్డి వంటి వారు కనుక పువ్వు వాడిపోతుంది. అయితే దేవుని వాక్యము నిత్యము నిలుచును. కనుక ఏ విధముగా పోల్చబడుతుంది అంటే ప్రసంగి చెప్తూ ఉంటాడు, నేను చూడగా నీతిమంతులకు కలుగునదే దుష్టులకే కలుగుతుంది. కాబట్టి ఎవరు దుష్టులు ఎవరు నీతిమంతులు అని తీర్పు తీర్చటం మన చేతుల్లో లేదు. కానీ జరిగిన స్థితిని బట్టి ఎంతగా ఇదిగో ఆయన దగ్గరికి వెళ్ళారు, వాళ్ళకి ఇలా జరిగింది, ఇదిగో ఆయన దగ్గరికి వీళ్ళు వెళ్ళారు, వీళ్ళకి ఇలా జరిగింది అంటే బహుశా ఆ సమయంలోనే మరణము అది కార్యం జరుగుతుంది. అదిగో ఆయన దగ్గరికి వెళ్ళారు అందుకే వాళ్ళు చనిపోయారు, అదిగో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అందుకే వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, అదిగో ఆయన దగ్గరికి వెళ్ళారు అందుకే వాళ్ళు హాస్పిటల్ పాలైపోయారు, అదిగో ఆయన దగ్గరికి వెళ్ళారు అందుకే వాళ్ళకి గతి పట్టింది, మేము చూడలేదా? కనుక పరిస్థితులు అన్నీ కూడా నిజంగానే దేవుడే కల్పించాడంటే కల్పిస్తాడు. కారణం ఏంటంటే మనుషుల్ని గుడ్డివారిగా చేయుటకు ఆయన పరీక్ష పెడుతున్నాడని జల్లెడ వేస్తున్నాడని, మనుషులు కంటి చూపును బట్టి తీర్పు తీరుస్తాడని, దేవుడు హృదయాలను బట్టి తీర్పు తీరుస్తాడని. ఇక్కడ యోబు నలిగిపోయిన స్థితిని బట్టి దేవుడు చూడటం లేదు. కానీ దేవుడు ఏ ఒక్కరైనా ఉన్నారా యోబుని ఆదరించే వాళ్ళు? ఏ ఒక్కరైనా ఉన్నారా దేవుడు ఎదురు చూస్తున్నాడు యోబుకి ధైర్యం చెప్పేవాళ్ళు? ధైర్యం చెప్పేవాళ్ళు కానీ ఆదరించే వాళ్ళు కానీ కనీసము అయ్యో పాపం అనేవాడు కూడా నీకు దొరకడు. ఎప్పుడు నాలుగు రకాల గుంపులు ఉంటాయి. ఎలా ఉంటాయంటే, నీకు అంతా బాగున్నప్పుడు నీ కంట పడాలని నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు కొంతమంది జనము. ఒకవేళ నీకు ఏదైనా అయ్యిందనుకోండి, నీకు ఏమి జరుగుతుందా అని ఒక కంట నిన్ను కనిపెడుతూ ఉంటారు. ఇక మూడవది, ఒకవేళ నీకు తిరిగి మొదటి స్థితి వస్తుందేమో అని ఎందుకన్నా మంచిది అని అప్పుడప్పుడు నీ కంట పడ్డానికి మాత్రము, అంతే, వెంటనే వాళ్ళు మాయమైపోతూ ఉంటారు. ఇక నాలుగవది ఏంటంటే, నీకు ఏమి జరిగినా జరగకపోయినా నిన్ను మాత్రమే అంటు పెట్టుకుని ఉండేవారు బహు తక్కువ మంది. కనుక దేవుడు నిన్ను పరీక్షించట్లేదు, వాళ్ళని పరీక్షిస్తున్నాడు. కారణం, ఎప్పుడూ కూడా దేవుడు తనకిష్టమైన వానిని దేవుడు శాంపిల్ పీస్ గా వాడతాడు, నిబంధనగా వాడతాడు. ఇక్కడ యోబుకి ఈ చెప్పబడుతున్న ఎలీఫజు ఆ తేమానీయుడు చెప్తుంది కరెక్టే. కారణం ఏంటంటే, మనకి తెలుసు దేవుడు అబ్రహామును ఏ విధంగా దీవించాడు. ఆది కాండము పదిహేనవ అధ్యాయం పదో ఐదవ వచనం ప్రకారము, అదే విధంగా ఆది కాండము పదమూడవ అధ్యాయము పదహారవ వచనము పదిహేనవ వచనం ప్రకారము, యో ఆది కాండము ఇరవై రెండు పదిహేడులో అయితే ఎప్పుడైతే ఇస్సాకును బలియాగముగా బలిపీఠం మీద పెట్టాడో, నేను నిన్ను ఆశీర్వదించి, అంటే పరీక్షలో గెలిచాడో, ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందల ఇసుక వలెను నీ సంతానము నిశ్చయముగా విస్తరణ. అంటే దేవునికి సంతానము కావాలి కానీ, అంటే గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానం కానీ నీ అందు గొప్ప జనాంగము కలదు అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ యోబు గ్రంథంలో ఒక మంచి మాట ఉంది, అది చాలా చక్కటి మాట. మనం చూసినప్పుడు యోబు గ్రంథము నాలుగో అధ్యాయం ఐదో వచనం ఏమంటున్నాడు యోబు భక్తుడికి ఆ యొక్క తేమానీయుడు, శ్రమ కలుగుగా నీవు దుఃఖాక్రాంతుడు అయితివి, నీవు కలవరపడుచున్నావు. అంటే శ్రమ కలిగినప్పుడు దుఃఖం రావాల, కానీ కలవరపడకూడదు. కానీ ఇక్కడ ఏం చెప్ప, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించుదా, నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణ ఆధారము కాదా? అంటే ఒక పక్కన చూస్తుంటే దేవుడు వీరు చెప్తున్న భక్తిని విశ్వాసములోకి మారుస్తూ, కనుక నిరపరాధి అయిన వాడిని ఎప్పుడు అని ఇతన్ని వేలెత్తి చూపిస్తూ, అక్రమము దున్ని అంటే కీడును విత్తువారు దానినే కోయుదురు. కనుక ఇది కరెక్ట్, స్టేట్మెంట్ is right, కానీ ఆ కోట్ is wrong. ఆ యొక్క ఇన్సిడెంట్ ఇవి ఈ పరిస్థితుల గుండా నేను వచ్చాను, గుండె పగిలి ఏడ్చాను. కారణం ఏంటంటే వారు తీర్పు తీరుస్తున్నారు ఎదుటివాడికి.
ఏమని? నీవు ఏదో చేశావు కనుక దేవుడు నీకు గతి పట్టించాడు. పైపెచ్చు దర్శనము చూసేశామంటారు, పైపెచ్చు దేవుడు మాకు చెప్పేశాడంటారు, పైపెచ్చు పార్టీలు కట్టేస్తారు. తీరా చూస్తే అసలు ఏమీ ఉండదు అక్కడ. కానీ అంతా అభూత కల్పన చేసేసి మనుషులు ఎటువైపు లాభం వస్తే అటువైపు మాట్లాడడానికి చూసే స్వలాభాపేక్ష, స్వలాభాపేక్షతో వారి స్వప్రయోజనము కొరకు, స్వార్థము కొరకు ఎదుటివాడిని నీతిమంతుడిని అనీతిమంతుడుగాను, అనీతిమంతుడిని నీతిమంతుడుగాను, దుష్టుని మంచివాడిగాను, మంచివాడిని చెడ్డవాడిగాను దేవుడు చేస్తున్నాడని, ఎడారులను నదులుగా చేస్తాడని, దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తాడని, మృతులను సజీవులుగాను, సజీవులను మృతులుగా చేస్తాడని, సమస్తము చేయువాడు ఆయన అని, చెదరగొట్టువాడు ఆయన అని, సమకూర్చువాడు ఆయన అని, నీవు ఏ స్థితి నీకు కలిగిన దేవుడు చాలిన దేవుడని ఇక్కడ యోబు గ్రంథములో మనకి చూసినప్పుడు దేవుడు తన సర్వశక్తిమంతాన్ని చూపించడానికి యోబుకు దేవుడుగా పిలువబడ్డానికి యెహెజ్కేలు పద్నాలుగు పద్నాలుగులో చెప్పబడుతుందని, అక్కడ యోబు, దానియేలు, నోవాహు ఉన్న వారు తమ నీతిని బట్టే రక్షించుకుంటారు కానీ ఇంకా ఎవరిని రక్షించలేదు. అసలు జనాంగాన్ని దేవుడు ఎలా చేశాడు అన్నది మనం చూస్తే మొట్టమొదట దేవుడు ఆదాముని చేసి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి. ఇది ఆజ్ఞ, ఇది ఆశీర్వాదం కాదు. ఎప్పుడైతే వారు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపాలి కనుక దానికి సాదృశ్యంగా ఆకాశ నక్షత్రాలను, ఒక ఇసుక రేణువులను, ఒక గడ్డి మీద ఆ యొక్క గడ్డి ఆ పచ్చికను, అదే విధముగా తల వెంట్రుకలను దేవుడు నిన్ను ఆ విధముగా చేయాలని పోలుస్తున్నట్లు మనం చూస్తున్నాం. అయితే ప్రభునందు ప్రియులరా, మన జీవితంలో మన ప్రతి పరిస్థితిని బట్టి, మనకి వెళుతున్న మార్గమును బట్టి మనము కృంగిపోయే వారముగా, మనము పైపెచ్చు ఈ మాటలు మాట్లాడుతున్న వారిని బట్టి ఇంకా మనము నలిగిపోయే వారముగా ఉన్నాము. కానీ దేవుడు విరిగి నలిగిన హృదయాల నుంచి స్తుతియాగము తీస్తున్నాడని, దేవుడు నీకు పెట్టే ప్రతి పరీక్షలో దేవుణ్ణే పట్టుకుని వేలాడతావా, లేకపోతే అందరిలాగా దేవుని వదిలేస్తావా, నీ నీ కర్మ ఇది అని అని చెప్పి దేవుడు నిన్ను పుటము వేసి ప్రజలకి పరీక్షగా చూపించి నీ నిరీక్షణను నీవు ఆధారము చేసుకుంటావని, ఓర్పు సహనముతో అందరి వలె నువ్వు మాట్లాడకుండా దేవుని యందే నీ నిరీక్షణ పెట్టుకుంటావని యోబు గారి ఆ యొక్క కడవరి స్థితి మొదటి స్థితి కంటే రెండంతలు కాదు వెయ్యంతలు దేవుడు ఆశీర్వదించబోతున్నాడని ఈ వాగ్దానము అంటే ఏవైతే దేవుడు చెప్పిన వాగ్దానమును కాక వీరికి తెలిసిన భక్తిని బట్టి ఇతని మీద రుద్దడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరిని తీసుకుని వచ్చి సాగిల పడేటట్లు దేవుడు చేయబోతున్నాడని అంటే భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండే దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, నీ భవిష్యత్తు ఎరిగిన దేవుడు, ఈ రోజు నీ స్థితిని బట్టి నీవు కృంగిపోతున్నావా, నేనున్నాను అని చెప్పి నీకు ధైర్యముగా చెబుతూ ప్రతి శోధన వెనుక దేవుడు నీకు జయమిచ్చేవాడే తప్ప ప్రతి పరీక్ష వెనుక దేవుడు నీకు నిరీక్షణ కలుగు చేస్తున్నాడు. అది విజయానికి కారణమేని దేవుని ప్రేమ నుండి నన్ను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినా, వస్త్రహీనత అయినా, కరువైనా, ఖడ్గమైనా అని నీవు ధైర్యంగా నిలబడాలని, అప్పుడు దేవుడు నీకు you are more than conqueror, అత్యధికమైన విజయము దయచేయవాడని, దేవుడు నీ పక్షమున నుండగా నీకు విరోధి ఎవడూ లేడని, దేవుడు నీ నా అంటే నీ జీవితంలో జరిగిన కార్యముల ద్వారా దేవుడు మహిమను పొందుకోవాలని ఆశపడుతున్నాడని, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని, దేవుడికి నీ స్థితిగతులు తెలుసని, నీ కాలగతులు దేవుని వశములో ఉన్నవని, ఏ రోజున నీవు పట్టిన దాన్ని విడిచిపెట్టకుండా నా దేవుడు నాకుండగా ఏ రోజునైతే నీకు కావలసిన ప్రతి అవసరము క్రీస్తు యేసు మహదైశ్వర్యంలోంచి తీర్చబడుతుందని నేను నా జీవిత సాక్షిగా నా జీవితంలో రుచి చూచి, యోబు గారి జీవితంలో యోబు గారు గొప్ప ఆయనతో నేను పోల్చుకోవట్లేదు, కానీ నీకు ఈ సువార్త ప్రకటించుటకు దేవుడు చాలిన వాడని ఎవరైతే అయ్యగారు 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 అన్నారో అదే ఐగూరు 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 కాస్త ఏ విధముగా అమ్మ కావాలా అయ్యి కావాలా అన్న స్థితికి వెళ్ళిపోతారని. కానీ నీ కన్నీళ్ళు గుండె మంటలార్పే కన్నీళ్ళని, నీ కన్నీళ్ళు తెలియక ప్రార్థన చేసి నా తల జలమయముగాను నా కన్ను కన్నీటి ఊటగాను నువ్వు చేసేసావు ప్రార్థన. కానీ అది ప్రార్థన కాదు, జీవితం అని. ఆయన నీ పక్షమున ఉన్నాడని, నీతిమంతుని సంతానము భిక్షమెత్తుకొనుట నేను చూడలేదని, నిన్ను నీతి మార్గంలో నడిపించాలని, నీకు ఆయన తోడుగా ఉండాలని, నిన్ను నడిపించాలని, నిన్ను ఆదరించాలని, నీ చెయ్యి పట్టుకుని లేవనెత్తాలని, నీకు కృపా కనికరములు ఆ యొక్క కిరీటముగా దయా చేయాలని, దయా కిరీటము నీకు ఇవ్వాలని, ఏ విధముగా గడ్డి ఆకాశము నుంచి వచ్చే మంచు దాని మీద ఆధారపడి అది ఏ విధముగా పచ్చని పచ్చదనముతో పచ్చిక వలె విస్తరించుతుందని, ఆ విధముగా దేవుడు నీ కోసము తన ఆకాశపు వాకిళ్ళు తెరిచి ఆ యొక్క మంచును నీ మీద కురిపించి భూమి తన సారమును ఇచ్చి నిన్ను వర్ధిల్లునట్లు చేయడము కాకుండా, ఇక్కడ సామెతలు గ్రంథము మనకు చూసిన ప్రకారము పదిహేడవ అధ్యాయం ఆరో వచనం, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారం. అర్థం ఏంటంటే తండ్రి పేరు చెప్పుకొని, అంటే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే ఈ లోకంలో నీ పేరును బట్టి గొప్ప జనాంగము బ్రతకాలని, ఫలానా అయ్యగారు మాకు అయ్యగారు అని చెప్పాలని, ఫలానా తండ్రికి మేము కుమారులమని చెప్పుకోవాలని, వారిని నీకు కిరీటముగా, దయ కిరీటముగా, అంటే నీ సంవత్సరం వెంబడి సంవత్సరము, నీ బ్రతుకు కాలమంతయు నిరీక్షణకు ఆధారముగా కృపాక్షేమములు వెంట వచ్చుటకు దేవుడు నీ చెయ్యి పట్టుకుని పైకి లేవనెత్తుటకు సిద్ధముగా ఉన్నాడని, దేవుడు నీకు ఆ వజ్రముల వలె, ఆ కిరీటములో రత్నాల వలె దేవుడు నీ సంతానమును చేయుటకు ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను పరీక్షించి పుటము వేస్తాడు తప్ప ఈ లోకం భక్తిని నేర్పించే ఈ లోకం భక్తిలో ఉన్న శక్తిని నిరూపించడానికి దేవుడు నిన్ను ఎంచుకున్నాడని, నీ విశ్వాసము గొప్పదని ఈ లోకానికి దేవుడు రుజువు చేయాలంటే నాకులాగా నువ్వు నిలబడి ధైర్యంగా నేను చెప్తున్నాను. అప్పటి వరకు ఏ చప్పట్లు కొట్టావో అవే చెప్పులు పెట్టి కొడతాయి. అప్పటి వరకు ఏ ప్రజలు నువ్వు ఇంతలేదంతన్నారో ఎంత లేని మాటలన్నా అంటారని, ఏ రోజు నీవు ప్రజల్ని లక్ష్య పెట్టకూడదని, నీ హృదయము నిండా ప్రేమ, నీ హృదయము నిండా క్షమాపణ, నీ హృదయము నిండా ఆశీర్వాదము మాత్రమే నింపుకోవాలని, నీ హృదయము దేవుని ఆలయమని, నీ చుట్టూ ఉన్న వాళ్ళు పగ ప్రతీకారం నేర్తారు. Shut up, get out. ఆ విధముగా నీవు ఎప్పుడూ కూడా నీ పక్కోడి మాటలకి నువ్వు ప్రభావం కాకుండా నీ క్యారెక్టర్ని నువ్వు కాపాడుకుంటూ నీవు ఏ విధముగా మూడు మాటలు చెప్పి ముగించుకుంటే ఆ యొక్క ఏడవ వాడైన హానోకు మరణము చూడకుండా దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. అబ్రహాము నుంచి జనాంగము తీశాడు, మృతతుల్యమైన ఒక వ్యక్తి నుంచి, అంటే ఇంక ఇతను చనిపోయాడు, వయసు అయిపోయిన వ్యక్తి నుంచి. ఇక చివరిగా యేసు క్రీస్తు ప్రభుల వారి సంతానముగా మనం పిలువబడుతున్నాం. ఆయన మరణాన్ని జయించి పునరుద్ధానుడై గెలిచాడు. కనుక ఆయనకి మరణం మీద అధికారం కలదని చనిపోయిన వారిని సైతము లేవనెత్తిన యేసు క్రీస్తుని ప్రకటిస్తున్న నేను ఈ రోజు నీ బుద్ధి, నీ జ్ఞానము ఈ లోకాన్ని అనుసరించి ఉందా? నా దగ్గర చాలా మంది ఉన్నారు లోకం గురించి చెప్పేవాళ్ళు. I don't care at all. ఏ రోజునైతే నీవు దేవుని కోసము రూఢి అని నువ్వు తెలుసుకుని నీవు ఎంచుకున్న మార్గంలో నీవు నిర్దోషముగా నడుస్తావో, ప్రజలు నిన్ను ఎంత లేసి మాటలన్నా కూడా నేను దేవునికి లెక్క అప్పగించాను, నేను ఎంచుకున్న మార్గంలో నేను వెళ్తాను అని నువ్వు ధైర్యంగా నిలబడు. దేవదూతలు నీతో ఉంటారు, దేవుడు నీ పక్షమున ఉంటాడు. ఒక్కరోజు వస్తుంది, నీ తల దేవుడు ఎత్తుతాడు. ఏ రోజు కూడా మనుష్యుల ముఖము లక్ష్య పెట్టవద్దు, వారి మాటలు లక్ష్య పెట్టవద్దని ఎంతలో కనబడి అంతలో ఎండిపోయే గడ్డి పువ్వు వంటి వారు. కానీ దేవుడు నిన్ను వికసించే గడ్డి పువ్వుగా, గడ్డి పచ్చిక బీళ్ళు వేసినట్లుగా నీ నుండి జీవము ప్రవహించున్నట్లుగా చేస్తాడని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదముగా, ఈ భక్తిని కాక తండ్రి భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించు వారుగా, నీ కృపా కనికరములను నాయన పొందుకునేవారుగా చేయమని, మరి ఒకసారి విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.